అందరికీ నమస్కారం. ఏ రోజు బ్రేకింగ్ న్యూస్ కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
ఈరోజు మనం దేశంలో అత్యంత పెద్ద ఆర్థిక మార్పులలో ఒకటైన జీఎస్టీ రేట్లలో జరిగిన మార్పుల గురించి మాట్లాడుకుందాం. 2025 సెప్టెంబర్ 3న ఢిల్లీలో జరిగిన 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అనేక కీలక నిర్ణయాలు ప్రకటించారు. ఈ నిర్ణయాలు సామాన్య ప్రజల జీవితంపై ప్రత్యక్ష ప్రభావం చూపుతాయి. అతిపెద్ద మార్పు ఏమిటంటే, ఇప్పుడు జీఎస్టీలో ఉన్న 12% మరియు 28% రేట్లను రద్దు చేశారు. ఇకపై రెండు ప్రధాన రేట్లు మాత్రమే ఉంటాయి, 5% మరియు 18%. వీటితో పాటు పాపం మరియు విలాస వస్తువుల కోసం 40% అనే కొత్త ప్రత్యేక రేటును కూడా ప్రవేశపెట్టారు. ఏం చౌకయ్యాయో చూద్దాం. రోజువారీ వాడే సబ్బులు, షాంపూలు, టూత్పేస్ట్ మరియు సైకిళ్లపై జీఎస్టీ 18% నుండి 5%కి తగ్గింది. అలాగే, ఇప్పుడు ఇళ్లలో వాడే ఎయిర్ కండిషనర్లు మరియు 32 అంగుళాల కన్నా పెద్ద టీవీలు కూడా 28% బదులుగా 18%కే లభిస్తాయి. రైతులకు కూడా ఇది శుభవార్తే. ట్రాక్టర్లు మరియు వ్యవసాయ పరికరాలపై ఇప్పుడు కేవలం 5% జీఎస్టీ మాత్రమే ఉంటుంది. సామాన్యులకు అతిపెద్ద ఊరట ఏమంటే, వ్యక్తిగత ఆరోగ్యం మరియు జీవిత బీమాపై జీఎస్టీ 18% నుండి 0కు తగ్గించారు. అయితే, కొన్ని వస్తువులు ఖరీదుగా మారాయి. పాన్ మసాలా, గుట్కా, సిగరెట్లు మరియు కొన్ని లగ్జరీ కార్లు ఇప్పుడు 40% పన్ను స్లాబులోకి వచ్చాయి. ఈ మార్పుల ఉద్దేశ్యం జీఎస్టీని సులభతరం చేయడం మరియు సామాన్య ప్రజల భారాన్ని తగ్గించడం. ఆర్థిక మంత్రి ఈ నిర్ణయాన్ని సామాన్య ప్రజలకు ఒక దీపావళి కానుక అని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఏ రోజు బ్రేకింగ్ న్యూస్ కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.